హాయ్ అన్న Srinivasulu, hi bro, hi, welcome to young fisherman channel. ఫస్ట్గా వచ్చింది మీరే, thank you. చూడండి అన్న, ఈరోజు మా ఊరు బీచ్ని అయితే ఎంత గ్రౌండ్ ఏర్పడిందో. అక్కడ జనాలు చూసారా, అక్కడ అలలు అక్కడ వస్తున్నాయి చూడండి. ఇంకా అక్కడ బోట్లు అక్కడ ఉన్నాయి చూడు, అంత పెద్ద ప్లేస్ వచ్చిందో. సముద్రం అయితే చాలా లోపలికి వెళ్ళిపోయింది. ఈ సమయాన్ని అయితే ఎవరైనా సముద్రంలో స్నానం చేయడానికి వచ్చిన వాళ్ళకి చాలా బాగుంటుంది. Welcome to young fisherman channel అన్న, వచ్చిన వాళ్ళందరికీ thank you. Srinivasulu గారు ఎలా ఉన్నారు అన్న? నేను బాగానే ఉన్నానన్న, మీరు ఎలా ఉన్నారు? Thank you. చూడండి అన్న, ఈరోజు సముద్రం దగ్గర అయితే ఎంత వచ్చిందో స్పేసు, చాలా ఎక్కువ వచ్చిందన్న. ఇది క్రికెట్ ఆడుకోవడానికైనా ఏ గేమ్ అయినా ఆడుకోవడానికైనా చాలా బాగుంటుంది. ఈరోజు నేరుగా బోట్ నుంచి చేపలు ఎలా కొంటున్నారనేది చూపిస్తాను. ఓకేనా, బాగున్నారు కదా మీరు కూడా? ఉందన్న, నాకు ఇన్స్టాగ్రామ్ ఉంది, సేమ్ అకౌంట్ పేరు సేమ్ అన్న, young fisherman. Young fisherman 89 కొడితే నేను వస్తాను. చూడండి అన్న, చేపనైతే ఎలా కటింగ్ చేస్తున్నాడో చూపిస్తాను చూడండి. కొమ్ముకున్నాం big.
Side అయిపోతుంది. వల్ల ఉంటే కరెక్ట్గా తగ్గుతుంది. అచ్చా.
Brother welcome to young fisherman channel అన్న. ఈరోజు అయితే మనం బీచ్కి వచ్చాం చూడండి, టోనాలు.
అన్న చూడండి బోట్లో ఇది ఎలా క్లీన్ చేస్తున్నారు అన్న. Welcome to young fisherman channel అన్న. మీరు వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అన్న. మన ఇన్స్టాగ్రామ్ అదే మన ఛానల్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న దయచేసి. ఓకేనా? చూడండి ఈరోజు బోట్లో ఏం తెచ్చారో ఏం వచ్చాయో అనేది చూపిస్తాను. షేక్ సుబానీ హాయ్ అన్న, హాయ్ అన్న, హాయ్ అండి సుబానీస్. చూడండి బోట్లోనూ వెళ్ళారు, టోనాలు అయితే తీస్తున్నారు. కలిసరు లేవునా?
నీళ్ళు నీళ్ళు దుక్కుమండి.
నీరు నీరు చేప పడైపోతాయి. అన్ని తీసి అన్ని తీసాయి, అలా పట్టుకుని కడుక్కుని కానీ.
ఓకే బ్రదర్, కాల్ చేశారని తెలుసు కానీ కాల్ చేయకండి, లైవ్లో ఉన్నప్పుడు కాల్ చేయకండి ఎవరిని. Thank you call చేయడానికి అయితే, కాకపోతే చేయకండి అన్న ఇది ఒకసారికి. అంతే మనం లైవ్లో ఉన్నప్పుడు లైవ్ డిస్టర్బ్ అవుతుంది. చూడండి బోట్లు అయితే దిగుతున్నాయి, చాలా వరకు బోట్లన్నీ దిగేసాయి అన్న. ఇప్పుడైతే మీరు చూసారు కదా బోట్లో నుంచి చేపలు ఎలా తీస్తున్నారో, నేరుగా బోట్ నుండే అమ్ముతారు చేపలు. చూడండి ఈ చేపలు జతల లెక్కన అమ్ముతారన్నా. చూసారు కదా ఎన్ని చేపలు తీసారు బోట్లో అండి. అవన్నిటిని టోనా అంటారన్నా. టోనా చేపలు చాలా డిమాండ్ ఉంటుంది మా దగ్గర, చాలా బాగుంటాయి కూడా వండుకోవడానికి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే నాకు చెప్పండి అన్న, చేపలు నేరుగా బోట్ నుంచే తీసుకుంటాను. మన అంతా one day fishing only live. ఇంకా బోట్లో చాలా వస్తున్నాయి. ఇప్పుడే ఒక బోటు దిగింది, బోట్లు ఏమున్నాయి చూద్దామన్నా. అన్న welcome to young fisher channel. Present వచ్చిన వాళ్ళందరూ అదే ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి అన్న, అలాగే లైక్ కూడా కొట్టండి, మనల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. మీరు లైక్ కొడితే మనకి ఇంకా ఎంకరేజ్ చేసి ఉంటుంది కాబట్టి మంచి మంచి వీడియోలు పెడతామన్న. Thank you. C Prashanth bro hi bro. C చూడండి సముద్రం. Sheikh Subani read the comments. చదువుతున్నానండి, చదువుతున్నాను. చేశాను కదా బ్రో, కాల్ చేశా అన్న. అవునన్న అవును చేశారు మీరు. చూడండి బోట్ అయితే ఇప్పుడే దిగింది, బోట్లో ఏమొచ్చాయో మీకు చూపిస్తాను. తమ్ముడు కోనం వచ్చిందా? కోనం ఏమైనా వచ్చిందా? సోర్లే. చూడండి ఆ బోట్లో అయితే చాలా అడవిడిగా ఉంది. అడవిడి అంటే చూద్దారండి. చూడండి అన్న, నేరుగా బోటు దగ్గరకు వచ్చి జనాలు అలా కొనుక్కుంటున్నారు, మీరే చూడండి. ఇలా బోటు దగ్గర కొనుక్కుంటేనే మనకి మంచివి ఫ్రెష్ దొరుకుతాయి అన్న. చూడండి ఫ్లయింగ్ ఫిష్ కోసం అని ఇదంతానా? ఫ్లయింగ్ ఫిష్ చేపలు కొనడానికి ఇంత ఉందనా? శ్రావణ్ కుమార్ లొకేషన్ ఎక్కడ బ్రో? బ్రో మాది పూడిమడక విలేజ్, మాది పూడిమడక విలేజ్ విశాఖపట్నం దగ్గర. Welcome to young fisherman channel. Please tell my name. Sheikh Subani. Okay, మీ పేరు చెప్పానండి. మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి, మనల్ని అదే ఎంకరేజ్ చేసినట్టనా. చూడండి అన్న, చేపల కోసం అయితే ఎలా గోల పెట్టుకుంటున్నారో. జస్ట్ ఆనందరావు నల్లమంటి హాయ్ అన్న, హాయ్, బాగున్నారా మీరు? Thanks అన్న మన లైవ్లోకి వచ్చినందుకు. Welcome to young fisherman channel. చూడండి అన్న, మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. మంచి మంచి వీడియోలు చూస్తాను. ఒక రోజు అయితే సముద్రంలోకి వెళ్ళి ఆ సముద్రంలో చేపలు ఎలా పెడతారో కూడా చూపిస్తాను మీకు. మీకు ఇంకోటి చూస్తాను చూడండి అన్న, సముద్రపు జర్రులు ఎలా తీస్తారో చూడండి కుర్రలు. చూడండి సముద్రపు జర్రుని ఎలా తీస్తున్నారో చూడండి తమ్ముడు. చూడండి అన్న, సముద్రపు జర్రులు తీశారు వీళ్ళు. ఈ జర్రులు ఎందుకంటే ఎర్రలుగా ఉపయోగిస్తారు చేపను పెట్టడానికి. అది కొండలు ఉన్నాయి కదా, కొండల మీద నుంచి పెట్టడానికి. ఇది చేప యొక్క గుండెకాయనైతే ఎర్రగా యూజ్ చేశాడు దానికి. చూడండి వీడైతే జర్రిని ఎలా తీస్తాడు చూడండి, ఇప్పుడు చూద్దాం. బ్రదర్ మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్కి లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి అన్న, మనల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి అన్న మనకి. చూడండి అన్న, బోట్లు అయితే చాలా తక్కువ వెళ్ళాయి ఈరోజు వేటకి. చాలామంది వస్తున్నారు చేపలు కొనుక్కోవడానికి. వెళ్ళే బోట్లు తక్కువ ఉన్నప్పుడు వచ్చే బోట్లు తక్కువ ఉన్నప్పుడు కొనుక్కునే జనం ఎక్కువ ఉంటారు. చూడండి ఇంజిన్ అయితే భుజాల ద్వారా మోస్తున్నారు. రవీందర్ సారా హాయ్ బ్రో, హాయ్ అన్న, బాగున్నారా? Kiran Arun hi bro. Srinivasulu everyone do you like share and subscribe young fisherman channel. Thanks అన్న శ్రీను గారు, చాలా thanks అన్న మీరు చెప్పినందుకు. అన్న మన ఛానల్ కొత్తగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. చూడండి నేరుగా బోట్ నుంచి చేపలు ఎలా కొంటున్నారు. హాయ్ తమ్ముడు రాజుబాయ్ గేమింగ్ హాయ్ అన్న, బాగున్నారు అందరూ? చూడండి నేరుగా బోట్ నుంచి చేపలు కొనుక్కుంటున్నారు. ఈ చేపలు కొనేటప్పుడు చాలా గొడవలు అవుతాయి అన్న, వాళ్ళకి దొరకలేదు వీళ్ళకి దొరకలేదని. మల్లేష్ గారు హాయ్, బాగున్నారా? వినోద్ హాయ్ బ్రో, వినోద్ గారు hi bro. Madhu hi Madhu. Durga Bhavani Reddy hi అండి, బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. చూడండి డోర్లో నుంచి చేపలు ఎలా తీస్తున్నారు. వాటి నుంచి అయితే నేరుగా బోట్ నుంచే కొనుక్కుంటున్నారు. మత్స్యకారుల నుంచి చేపలు కొనుక్కోవడం అయితే చాలా మంచిదన్న, ఫ్రెష్ చేపలు దొరుకుతాయి.
చెప్పు,
ప్రతి వాడు మంచిగా తీస్తున్నాడు అంతా.
మాట్లాడు మాట్లాడు.
Subai bro hi bro, బాగున్నారా? Hemanth bro hi. Nani Chandu hi అండి, బాగున్నారు అందరూ? చూడండి, మన ఛానల్ కొత్తగా వచ్చిన వారు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. అలాగే లైక్ కూడా కొట్టండి అన్న, ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. Thank you. కంచెప్పాజీ బెంగళూరు hi అండి, బాగున్నారా? మధు బొంగ టైం ఎంత? 3:21 అయిందన్న. టైం చూసుకోవడానికి మెసేజ్ చేశారా? ఓకే. చూడండి బోట్లు వస్తున్నాయి కదా, బోట్లో ఏంటి ఎటువంటి చేపలు వస్తున్నాయి అన్నీ చూపిస్తాను మీకు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఇంకా కొత్త కొత్త బోట్లు వస్తున్నాయి చూడండి. ఇదైతే సముద్రపు జర్నీ ఎలా తీస్తున్నాడు చూడండి. దొరకలేదు, మిస్ అయినట్టుంది. అన్న వేటకు వెళ్ళన్నా, ఆటకు వెళ్ళన్నా వెళ్తానన్నా. మనం ప్రజెంట్ చేపలు డెలివరీలు చేస్తున్నాం కదా. చూడండి అన్న, నేరుగా బోర్డు దగ్గరకు వచ్చి చేపలు డబ్బులు ఇచ్చి మరి కొనుక్కుంటున్నారు.
ఇంజిన్ పోయింది, 30,000 తప్ప అనుకోమన్నా. మరి ఈ 100 కోసం మాట్లాడే కానీ ఇంత మాట్లాడుతున్నా.
వినోద్ రాజమండ్రి ఇన్ రాజమండ్రికి వెళ్ళడానికి చాలా హ్యాపీగా ఉందన్న. Nani Chandu please subscribe to young fisherman channel. Thanks అండి, thank you అన్న. మధు బొంగ ఇది ఎక్కడ అన్న? మాది పూడిమడక విలేజ్ అన్న, విశాఖపట్నం దగ్గర. చూడండి నేరుగా బోట్లోనే చేపలు ఎలా అమ్ముతున్నారో చూడండి. బోట్లో అమ్మడం వల్ల అయితే చేపలు చౌకగా వస్తాయి, అలాగే మనకు ఫ్రెష్ కూడా దొరికిద్ది, మంచి చేపలు వస్తాయి అన్న. చూడండి క్రాప్స్ వచ్చాయా బ్రో? బ్రో క్రాప్స్ రాలేదు. మధు బొంగ సూపర్ బ్రో, ఓకేనన్న, thank you. చూడండి నేరుగా బోట్ నుంచి చేపలు కొనుక్కెళ్తున్నారన్న, బయట నుంచి వచ్చి. ప్లస్ అన్న అక్కడ మంచిగా వస్తాయి. హాయ్ అన్న, హల గణేషన్ హాయ్. మంచర్లపాట హాయ్ అన్న, hi. Madhu Bonga okay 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 D మాది కేకేడి అంటే ఎక్కడన్నా? సూపర్ బ్రో, thanks అన్న, welcome. మన ఛానల్కి వచ్చినందుకు thank you అన్న. మా తమ్ముడిని అడిగి ఇచ్చేస్తాడు. చూడండి కొండల దగ్గర చేపలు ఎలా పెడుతున్నారు చూపిస్తాను ఇప్పుడు. అరే వంజరాలకి కోనోళ్ళకి ఎవడు వెళ్ళలేదు ఇటు సోర్లకి నాలుగు చోర్లకి కాదు, కింగ్ పీస్ అదే సో పెద్దవి.
వాళ్ళకి నమ్మకం వెళ్ళలేదు, వెనక్కి చేరుతాను.
ఆహా
ఏమైపోద్ది అయితే.
లొకేషన్ ఎక్కడ బ్రో? బ్రో మాది Pudimadaka village bro. Pudimadaka village, Visakhapatnam దగ్గర. చూడండి నేరుగా కొండల్లో చేపలు ఎలా పెడుతున్నారో చూపిస్తాను రండి. గుంటూరు డిస్టిక్ పెట్టారు. పెట్టానన్న, గుంటూరుకి అయితే చాలాసార్లు పంపించాను చేపలు, చాలాసార్లు పంపించాను గుంటూరుకి. ఇప్పుడు మీకు చూడండి, ఒక కుర్రోడైతే కాపు కాసాడు. ఇందాక తీసిన జర్రులు ఉన్నాయి కదన్నా, ఆ జర్రులతో కాపు కాసి చూడండి చేపలు ఎలా పెడుతున్నాడు ఆడు తోడేసి. మీకు కనిపిస్తుంది ఆడు కాపు కాసాడు. ఇక్కడ కొండలోనైతే రాయి చేపలు ఉంటాయి చిన్న చిన్నవి, బాగుంటాయి. మీకు మీరు వేటకు వెళ్ళి వస్తే ఎంత ఇస్తారన్నా? అది చెప్పలేమన్నా మనం. ఎస్విఎన్ ఛానల్ అన్నా, మీరు వేటకు వెళ్ళి వస్తే ఎంత ఇస్తారన్నా? అన్నది ఎవరు చెప్పలేమన్నా. మనకి ఎంత పడితే అంత వస్తుంది, చెప్పలేము. ఒక్కొక్క రోజు ఏముండకపోవచ్చు, ఒక్కొక్క రోజు ఏమో చాలా ఎక్కువ రావచ్చు. ఒకే రోజు లక్ష వచ్చే రోజులు కూడా ఉన్నాయన్నా. అది మనం లెక్క పెట్టి చేప పెడేబెట్టి. మీకు బీచ్ బాయ్ నాయుడు తెలుసా? తెలుసన్నా, నాకు బాగా తెలుసు అతను. అది నాకు ఫ్రెండ్ ఆయన. సీలోకి షిప్లో వెళ్ళాలి, హెల్ప్ చేస్తావా బ్రో? చేస్తాను బ్రో, మా ఊరు రండి, ఖచ్చితంగా నేను ఫోన్ చేస్తాను, ఖచ్చితంగా తీసుకుంటాను మిమ్మల్ని. ఎవరినైనా సరే మా ఊర్లో నేనే తీసుకెళ్తాను. దుప్పుతూరా? డప్పుతూరు అచ్యుతాపురం నాకు తెలుసానా, మా ఊరు పక్కనే దుప్పుతూరు. Thank you. మాది పూడిమడక విలేజ్, మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. సత్యగామ బీరప్ప ప్రైజ్ భయ్యా. దేని ప్రైజ్ భయ్యా చెప్పండి, దేని ప్రైజ్ చెప్పండి బ్రదర్. హలో బ్రదర్, చెప్పండి అన్న. బ్రో టోనా ఫిష్ అయితే కేజీ 300 brother. Durgaprasad hi bro, hi. Tuna fish అయితే కేజీ 300. అదే ఫ్రాన్స్ అయితే మీడియం సైజ్ ఫ్రాన్స్ అయితే కేజీ 850 రూపాయలు ఉంది. టైగర్ ఫ్రాన్స్ అయితే కేజీ 1400 ఉంది. మణిప్రసన్న కుమార్ విజయవాడ చూస్తున్న లైవ్ మీది. Thanks అండి ప్రసన్న గారు, ప్రసన్న కుమార్ గారు, thank you. Welcome అన్న యంగ్ ఫిషర్మెన్ ఛానల్కి వచ్చినందుకు. ఎస్విన్ ఛానల్, మీరు వేటకి ఎన్ని కిలోమీటర్ల లోపలికి వెళ్తారు బ్రదర్? మనం మినిమం 50 కిలోమీటర్లు 40 ఆ డిస్టెన్స్లో మెయింటైన్ చేస్తామని. అంటే మనకి కావాల్సిన చేపలు ఎక్కడ ఉన్నాయో అనే దాని గురించి మనం అలా వెళ్తాం. దానికోసం ఎంత దూరమైనా వెళ్ళాలి. విష్ణు వినయ్, సముద్రం లోతు ఎంత బ్రదర్? అది అనంతం బ్రదర్, ఎవరు చెప్పలేము. ఎవరు ఇప్పటి వరకు లెక్క కూడా కట్టలేకపోయారు. అది మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. సముద్రాన్ని ఎవరు అంచనా వేయలేరు. ఓ అవునా bye, okay bro. Satyagama bro okay. Nikki hi తమ్ముడు, హాయ్ అండి. నిక్కీ గారు బాగున్నారా? ఓకే సత్యగామ. సత్యమాయ, టోనా ఫిష్ పార్సల్ పంపిస్తావా? పంపిస్తానన్నా, ఖచ్చితంగా పంపిస్తాను. టోనా ఫిష్ పంపిస్తాను, మీకు కావాలంటే పంపిస్తాను. చూడండి టోనా ఫిష్లు ఎలా వేసారో మీకు చూపిస్తాను రండి. ఇప్పుడు రాజుపాలెం కుర్రాడు. లొకేషన్ ఎక్కడ బ్రో? మాది పూడిమడక విలేజ్, విశాఖపట్నం దగ్గర. మనకు చేసిన సాయం ఏమైనా ఉందంటే అన్న, మన ఛానల్ కొత్తగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా కొట్టండి అన్న, మనల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఓకేనా? దుప్తూరు అచ్యుతాపురం ఒకప్పుడు ఇండస్ట్రీ కంపెనీ కట్టడానికి వచ్చాయి ఒంగోలు. ఓ, అవును బ్రదరు, వచ్చాయి, నాకే తెలుసు. ప్రైజ్ అంటే చిన్ని తూన 300 అన్న కేజీ.
సోర తీసావా?
చూడండి,
ఓ సోర తెస్తాను, చేస్తా.
ఈ సోర తీసావా?
మీ ఫోన్ నెంబర్ మీ ఫోన్ నెంబర్ చెప్పండి నాన్న. నా ఫోన్ నెంబర్ చెప్తాను అన్న, లాస్ట్ వరకు ఉండండి. నా ఫోన్ నెంబర్ చెప్తాను, మీకు ఏ చేపలు కావాలనేది కూడా చెప్తాను. మీ ఫేస్ చూపించండి అన్న. ఓకేనన్న, చూపిస్తాను. శ్రీనివాసులు నా ఫేస్ చూపిస్తాను, ఒక నిమిషం. వైజాగ్ నుండి పూడిమడక విలేజ్కి ఎంత దూరం బ్రదర్? మా వైజాగ్ నుంచి అయితే 50 కిలోమీటర్లు ఉంటుంది. మాది డిస్టిక్ అంతే, మాది అందులో విలేజ్ చాలా దూరం. ఎస్ అన్న, సముద్రంలో మీకు ఎక్కడ చేపలు ఉంటాయని మీకు ఎలా తెలుసు? అది మాకు కూడా తెలియదు అన్న, జస్ట్ అంచనా ప్రకారం వేసుకుంటూ పోతాం. అది ఎవరు చెప్పలేరు సముద్రంలో అక్కడే చేపలు ఉంటాయని, లెక్కుంటే పడతాయి. అస్లాం అన్న, 5 కేజీస్ కావాలి హైదరాబాద్కి అన్న, పంపిస్తానన్న. మీకు ఇలాంటి ఈ చేపలు కావాలంటే చెప్పండి, ఇప్పుడే పంపిస్తాను అన్న. నా ఫేస్ చూపించమన్నారు కదా అన్న, ఇదేనన్నా నేను. <laughs> మీకు ఇప్పుడు ఈ చేపలు చూపిస్తాను, చేపలు ఎవరెవరికి కావాలో చెప్పండి, కొంటాను. ఓకేనా? చూడండి,
తీసుకోండి 50 50.
మీకు అలాంటి చేపలు కావాలంటే చెప్పండి అన్న, నంబర్ పెడతాను తర్వాత. ఓకేనా? 5 కేజీస్ కదన్నా, 20 కేజీలైనా పంపిస్తాను, ఏం ప్రాబ్లం లేదు. హైదరాబాద్లో ఎక్కడికైనా పంపిస్తాను, కానీ మెయిన్ బస్ స్టాండ్ ఉండాలన్నా, అక్కడికే వస్తుంది. Kaushik bro, hi bro, బాగున్నారా? ఏ ఊరు నుండి దగ్గర బ్రదర్? ఏ ఊరు నుండి దగ్గర బ్రదర్? ఎక్కడికి brother? Kishore brother hi bro, బాగున్నారా? How are you? నాకు వంజరం కావాలి, పంపిస్తానన్నా, వంజరం పంపిస్తాను. కేజీ కాస్ట్ ఎంత? అవి కేజీ 300 మీకు కావాలంటే ఇప్పుడైనా పంపిస్తాను. నాకు చేసేది ఏమైనా ఉందంటే మన ఛానల్ కొత్తగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ కూడా ఉంటుంది. చూడండి, ఫ్లయింగ్ ఫిష్ అంటారు, గోపురంగా అని కూడా అంటాం. తిరుపతి 15 కేజీస్ ప్రాన్స్ పంపిస్తానన్న, ఖచ్చితంగా పంపిస్తాను. మీకు ఏ ప్రాన్స్ కావాలన్నా పంపిస్తాను. కిరణ్ బ్రదర్ తిరుపతికి పంపిస్తాను. మీకు ఎటువంటి ప్రాన్స్ కావాలన్నా పంపిస్తాను. టైగర్ ప్రాన్స్ అయినా పంపిస్తాను, మీడియం సైజ్ ప్రాన్స్ అయినా పంపిస్తాను. అదే వైట్ ప్రాన్స్ అంటారు కదా, అవి కూడా పంపిస్తాను.
మీకు కావాలంటే చెప్పండి, నేను ఖచ్చితంగా పంపిస్తాను ఎవరికైనా. మనం చేసే పని అది. ప్రజెంట్ చేపల్లో అందరికీ డెలివరీ చేస్తున్నాను. Thanks అన్న. Welcome to young fisherman channel. కొత్తగా వచ్చిన వాళ్ళందరూ మన ఛానల్ లైక్ కొట్టుకుని అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అన్న. బీచ్ లొకేషన్ పూడిమడకనా? సుబ్బు బ్రో, పూడిమడక బ్రో మాది. మీట్ జస్వా జత్వా, హాయ్ బ్రో, హాయ్. నాగలక్ష్మి గారు హాయ్ అండి, బాగున్నారా? కే మహేష్, ప్రాన్స్ కేజీ రేట్ ఎంత? బ్రదర్, మన దగ్గర టైగర్ ప్రాన్స్ అయితే కేజీ 1400 ఉంది. అలాగే మీడియం సైజ్ ప్రాన్స్ అయితే కేజీ 850 రూపాయలు ఉంది అన్న. ఇప్పుడే సముద్రంలో నుంచి ఒక తీగని తీశారు, దాన్ని అయితే మీకు చూపిస్తాను చూడండి. చాలా వింతగా ఉందండి ఇది. చూడండి, దీన్ని అయితే టైగర్ తీగ అని అంటారు.
ఇంగ్లీష్లో ఏంటంతలే మీకు?
టైగర్ టేక్. బ్రదర్, ఫోన్ నెంబర్ చెప్తాను నాగలక్ష్మి గారు, వెయిట్ చేయండి కొంతసేపు, ఏమనుకోకండి. అంటే ఫోన్ నెంబర్ చెప్తే ఫోన్ వెంటనే చేసేస్తున్నారు, లైవ్ అనవసరంగా వేస్ట్ అయిపోద్దని. అదే లైవ్ నుండి వీడియో బయటకు వచ్చేస్తుందని నేను చెప్పట్లేదు, ఏమనుకోకండి. నేను కొంతసేపు ఉండి చెప్తాను నేనే, ఓకేనండి. ఫోన్ అయితే చేయకూడదు. చూడండి, తీగ కనిపిస్తుంది కదా మీకు.